Hello hi, this is Navaneetha. Welcome back to my channel Natural navaneetha 225. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే కృష్ణాష్టమి కదా, సో కృష్ణాష్టమి special అన్నమాట. మేకింగ్ వీడియో, కన్నగడికి ఫోటోషూట్ ఉంది, అలాగే నేను కూడా కొన్ని క్లిప్స్ దిగాలి అని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకా కెమెరా అన్నీ ఛార్జింగ్ పెట్టేసి, కెమెరా అయితే ఛార్జింగ్ పెట్టేశాడు మా దేవ్. చూడండి ఇల్లంతా ఎంత చెత్త చెత్తగా ఉందో. సో అంతా ఇంకా నేను కూడా రెడీ అయిపోతున్నాను. ఇవన్నీ ఇంకా రెడీ చేసుకొని కెమెరా ఛార్జింగ్ పెట్టేశాడు బ్యాటరీ. ఇంకా పార్క్కి వెళ్ళేసి కొన్ని పిక్స్ దిగాలనుకుంటున్నాము. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో నా కన్నగాడు కృష్ణుడు అంటే నేను యశోదమ్మను కదా, సో ఎలా రెడీ అవుతున్నాను అనేది చూడండి. ఫస్ట్ అయితే వెట్ టిష్యూ తీసుకున్నాను. చాలా సింపుల్ makeup వేసుకోవాలనుకుంటున్నాను. యాక్చువల్గా makeup వేసుకోవాలని లేదు ఈ వెదర్కి, కాకపోతే మనకు ఫోటోలో మనకు కెమెరా క్వాలిటీలో రావాలి, మన ఫేస్ పైన ఉన్న బ్లాక్ స్పాట్స్ అయినా ఏవైనా సరే కనిపించకుండా, బ్లాక్ ప్యాచెస్ లాంటివి, చిన్న చిన్న పోర్స్ లాంటివి కనిపించకుండా ఉండాలి అని అంటే makeup అనేది కంపల్సరీ, అవునా కాదా? సో ఫస్ట్ అయితే మనం వెట్ టిష్యూతోనే క్లీన్ చేసుకోవాలన్నమాట.
నేను కృష్ణయ్యకి మదర్ని, అంటే యశోదమ్మని. నా లుక్ వచ్చేసి యశోదమ్మ లుక్. సో నేను అలానే రెడీ అవ్వాలి కదా. ఇంకా నేను వెట్ టిష్యూతో అయితే క్లీన్ చేసేసుకొని నేను మాయిశ్చరైజర్ అప్లై చేస్తున్నాను.
ఇంకా నేను కలర్ కరెక్టర్ ఎక్కువ ఏం చేయట్లేదండి, ఏం చేయకుండా డైరెక్ట్గా డర్మా ప్యాలెట్ యూస్ చేస్తాను.
ఇంకా నేను 2 మినిట్స్ వెయిట్ చేశాక, ప్రైమర్ యూజ్ చేశాక, ఫౌండేషన్ అప్లై చేసేసాక ఇంకా నేను కలర్ కరెక్టర్ ఏం చేయట్లేను, డైరెక్ట్గా ఇంకా ఫౌండేషన్ ఆఫ్టర్ that నేనైతే ఇంకా సెట్టింగ్ పౌడర్ యూజ్ చేశానండి. చూసారు కదా ఎంత సింపుల్గా మేక్ ఓవర్ వచ్చిందో. నేను అలా సింపుల్గానే చేసుకుంటాను, ఎందుకంటే మన స్కిన్ టోన్కి మ్యాచ్ అయ్యేలాగానే మేక్ ఓవర్ చేయాలి, అయితేనే యాజ్ ఎ ప్రొఫెషనల్ makeup ఆర్టిస్ట్గా అనిపిస్తాం, అవునా కదా? తర్వాత మనం 2 or 3 minutes ముందే మనము లిప్స్ డ్రై అవ్వకుండా లిప్ బామ్ అయితే యూజ్ చేశాను. తర్వాత వచ్చేసి ఇంకా ఐ షాడో makeup చేసుకోవాలని అనుకుంటున్నాను. కొంచెం ఐ వచ్చేసి కొంచెం చూడ్డానికి మనకు ఫోటోగ్రఫీలో బాగా లుక్ కనిపించాలి అని అంటే సో ఐ షాడో makeup అనేది ఇంపార్టెంట్. అండ్ మన డ్రెస్సింగ్కి మ్యాచ్ అయ్యేలాగైతే నేను ఐ షాడో makeup చేసుకుంటున్నానండి. షమ్మర్ అయితే నేను డెఫినెట్గా యూజ్ చేస్తాను. షమ్మర్ యూజ్ చేయడం వల్ల ఏంటి అంటే మనకు క్లైమేట్కి ఎక్కువ లుక్ అనేది ఇంకా ఎక్కువగా హెవీగా అనిపిస్తుంది, ఫోటోగ్రఫీలో చాలా సూపర్గా వస్తుంది.
తర్వాత వచ్చేసి ఇంకా నేను ఐబ్రో పెన్సిల్ యూస్ చేస్తున్నానండి. చెప్పాను కదా చాలా సింపుల్గా రెడీ అవ్వాలని అనుకుంటున్నాను. చూసారు కదండి ఎంత సింపుల్గా రెడీ అవుతున్నానో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మ్యాచింగ్ లిప్స్టిక్ లేకపోతే ఎలా? సో లిప్స్టిక్ అయితే ఇంకా నా డ్రెస్సింగ్కి సో మ్యాచ్ అయ్యేలాగైతే లిప్స్టిక్ కూడా యూస్ చేస్తున్నానండి. నేను పింక్ అండ్ రెడ్ మిక్సింగ్లో అయితే తీసుకుంటున్నాను అనమాట. 2 మిక్స్ అండ్ మ్యాచ్ చేసి అయితే లిప్స్టిక్ కూడా వేసేసుకున్నాను. ఇంకా లిప్స్టిక్ కూడా ఏదైనా సరే అండి, మనం వేసుకున్న అవుట్ఫిట్కి మనం సింపుల్గా ఉండేలా చూడాలి. అది కాక మేకోవర్కి వచ్చేసి నేను చెప్పేది ఏంటి అంటే యాజ్ ఎ ప్రొఫెషనల్ మేకప్ ఆర్టిస్ట్గా మన స్కిన్కి మ్యాచ్ అయ్యేలాగా వేస్తేనే అది పర్ఫెక్షన్ అనేది వస్తుందండి. నా స్కిన్కి నేను వేసుకున్న మేకప్ అనేది ఎలా ఉందో మీరే కామెంట్ చేసి చెప్పండి, అవునా కదా? ఇంకా వచ్చేసి యశోదమ్మ గెటప్ కాబట్టి నేను బన్ హెయిర్ స్టైల్ సింపుల్గా వేసుకోవాలి అని అనుకుంటున్నాను. పఫ్ అయితే వేసుకున్నానండి. సో పఫ్ వేసుకొని బన్ హెయిర్ స్టైల్ వేసుకుంటే కనుక అవుట్ఫిట్ బాగుంటుంది, చూడ్డానికి కూడా లుక్ అనేది మదర్గా అనిపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కన్నగడి టర్న్ అన్నమాట. సో కన్నగడికి కృష్ణుడి గెటప్ కాబట్టి మేము ఇవన్నీ రెంట్కి తీసుకొచ్చామండి. సో కృష్ణనగర్లో అయితే రెంట్కి చాలా అవైలబుల్గా ఉంటాయి. సో మొత్తం ఈ కాస్ట్యూమ్స్ మొత్తం కలిపి మాకు పర్ డే 700 ఏమో అయిందన్నాడు. సో మా దేవు తమ్ముడు నైటే వెళ్ళి తీసుకొచ్చారు. మేము ముందుగానే ప్రీ ప్లాన్గా ఉన్నాము. అంటే షూట్కి సంబంధించి మనము ఎలా చేయాలి, మేకోవర్ ఎలా అనుకోవాలి, ఫోటోగ్రఫీ మనం ఎలాంటి స్టిల్స్ అనేవి మేము ముందు ఆల్మోస్ట్ ఒక 1 వీక్ నుండే మేము ప్రిపేర్ అయి ఉన్నాము. ఎందుకు అంటే కన్నగాడికి ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి ఎంత మంచిగా కృష్ణుడు గెటప్ వేసినా కూడా మనకు ఆ ఫీల్ అనేది రాదు, అవునా కదా? ఇప్పుడు మా కన్నకి వచ్చేసి 4.5 ఇయర్స్. సో ఈ ఏజ్కి వీడి లుక్కి ఇప్పుడే సెట్ అవుతుంది అనిపించింది. వేస్తే నెక్స్ట్ ఇయర్ వేస్తుండొచ్చు, కానీ ఆ ఫీల్ అనేది రాదు. పిల్లలు ఎంత చిన్నగా ఉన్నప్పుడు మనం మేకప్ లుక్ అనేది వేసి కృష్ణుడు గెటప్ వేస్తేనే బాగుంటుంది. వాళ్ళ ఏజ్ పెరిగే కొద్దీ అంత లుక్ అనేది అనిపించదు, అవునా కదా? ఫైనల్గా అయితే ఇంకా కన్నగాడికిగా రెడీ చేసేస్తున్నానండి. ఆల్రెడీ టైం కూడా చాలా అయింది. సో మేము వచ్చేసి 11 o'clockకి అక్కడ ఉండాలి షూటింగ్ ప్లేస్ దగ్గర, షూట్ ప్లేస్ దగ్గర అనుకున్నాం.
ఇట్లా పెట్టేటప్పుడు చెప్తానండి ఒక షార్ట్ లాగా అట్లా తీయాల.
కానీ ఇక్కడే 11 అవుతుంది ఆల్రెడీ.
ఏం నేర్చుకున్నారా మీరు?
11:30 కల్లా మేము స్టార్ట్ అయ్యాము ఇక్కడ నుండి. ఇంకా ఫైనల్గా అయితే కన్నగాడికి రెడీ చేసేస్తున్నానండి. హెవీగా కాకుండా కన్నకు కూడా సింపుల్గా అనుకున్నాము, కానీ కన్నగాడికి ఫైనల్ లుక్ వచ్చేసి అద్దరిపోయింది. మేమైతే ఫుల్గా షాక్ అయ్యాము. Because of కన్నాకి ఇది 4th time makeup, అంటే కృష్ణుడు గెటప్ వేయడం ఇది 4th time. వాడి ఫస్ట్ కృష్ణుడు దానప్పుడు వేయలేను. ఎందుకు వేయలేను అంటే సంథింగ్ లాక్డౌన్ ఏదో ఉండే, విలేజ్లో ఉన్నాను. సో నాకు ఐటమ్స్ దొరకలేవు. ఫస్ట్ తప్ప మిగతా ఇది 4th ఇయర్ది వేయడము. ఎవ్రీ ఇయర్ వేసాను, వేస్తాను కూడా అంతే.
అంతే కదండి. నేను నాకు సంబంధించిన వరకు ఏ ఒకేషన్ అయినా సరే సింపుల్గా అయినా మేమున్న ఈ మిడిల్ క్లాస్ లైఫ్లో మాకున్న ఈ తక్కువ బడ్జెట్లోనే మేము అన్నీ ఖచ్చితంగా చేసుకుంటాము. అలాగే కన్నగాడి విషయానికి వస్తే కనుక ఏ విషయంలో మేము తగ్గము. Because of మనము ఎంత కష్టపడేదైనా మనం పిల్లల కోసమే, అవునా కాదా? అందుకని చెప్పేసి అలాగే కన్నగాడికి మేము ఎప్పుడు ఏం చేస్తామంటే ఎవ్రీ ఇయర్ వన్స్ మేము ఫోటోషూట్ చేసేసి అన్ని ఫొటోస్ని ఒక దగ్గర కలెక్ట్ చేసి ఒక మంచి ఆల్బమ్ అయితే చేసుకుంటాము. కెమెరా మాదే. So now I'm a makeup artist. So అందరి ఇంట్లో ఉన్నప్పుడు ఇంకా మా కన్నగాడికి టెన్షన్ ఎందుకు? సో అలా అండి, కన్నగాడికి అయితే ఫైనల్గా మొత్తం రెడీ చేసేస్తున్నాను చూడండి. ఏకంగా వాడికి ఇయర్ రింగ్స్ కూడా మ్యాచింగ్ అండి. ఈ ఇయర్ రింగ్స్ పెట్టకుండా ఉంటే నాకైతే నారదముని టైప్ అనిపించాడు. ఎప్పుడైతే మనం ఇయర్ రింగ్స్ పెట్టేసి వాడికి కిరీటం పెట్టి ఫ్లూట్ ఇచ్చానో అచ్చమైన కన్నయ్య లిటిల్ కృష్ణ లాగైతే ఉన్నాడండి.
చేతితో పట్టుకో.
ఇంతకీ మీ ఇంట్లో అయితే కృష్ణయ్య ఉన్నాడా, రాధమ్మ ఉందా? మన ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే రాధలా రెడీ చేయాలనుకుంటారు.
వద్దు వద్దు, పట్టుకోండి.
రాధలానే ఎందుకు రెడీ చేయాలనుకుంటారు అని అంటే కృష్ణుడికి రాధమ్మ ఒక్కతే భార్య అన్నమాట. మిగతా వాళ్ళందరూ గోపికలు. రాధమ్మ అంటేనే ఎక్కువ ఇష్టం. సో రాధమ్మలా రెడీ చేయాలనుకుంటారు. అదే అబ్బాయి ఉంటే ఆబ్వియస్లీ లిటిల్ కృష్ణలానే రెడీ చేయాలనుకుంటారు, అవునా కాదా? ఇంకా నేను మదర్ని కాబట్టి నేను యశోదమ్మలా రెడీ అయిపోయాను.
కృష్ణయ్య ఇక్కడ కూర్చో కృష్ణయ్య.
ఫైనల్గా అయితే చూడండి కన్నగాడి అవుట్ఫుట్ ఎలా వచ్చిందో, ఇది అన్నమాట. అద్దరిపోయింది కదా, చాలా అంటే చాలా బాగా అనిపించాడండి మా కన్నయ్య. ఇంకా వచ్చేసి కాళ్ళకు పారాని రాసేద్దాం అనుకున్నాము, కానీ ఒక చిన్న మిస్టేక్ జరిగింది. అది ఏంటి అంటే పారాని తీసుకురావడం మర్చిపోయాము. ఇంట్లో పారాని లేదు, ఏం చేయాలా అని అనిపించింది. సో మీ అందరికి కూడా ఒక చిన్న టిప్ చెప్పనా, పారాని అలా లేనప్పుడు ఏం చేయాలి, మనం పెట్టేది పిల్లలకే, పెళ్ళికి రెడీ అయ్యే వాళ్ళకైతే కాదు కదా. సో అలాంటప్పుడు మన ఇంట్లో కుంకుమ ఉంటే కుంకుమ, అలాగే దాంట్లో ఎగ్జాక్ట్ కలర్ కాంబినేషన్ మ్యాచ్ అయ్యేలాగా ఇలాంటి బొట్టు అంటే సీసాలు అంటారు, ఆల్ ఇన్ వన్ లాగా ఉంటాయి. సో మల్టిపుల్ కలర్స్ ఉంటాయి, అందులో దీనికి సేమ్ కలర్ మ్యాచ్ అయ్యేలాగా ఉన్నది తీసుకొని మిక్స్ చేసేసి ఇలా పారానిలాగా రాస్తే అయితే బాగుంటుంది. మనము వాటర్ యూస్ చేస్తాము, ఆ వాటర్లో కొంచెం రోజ్ వాటర్ని కూడా కలిపేసి కాళ్ళకు పారానిలాగా అయితే అప్లై చేయాలి. చాలా అంటే చాలా బాగుంటుంది అండి. చూడండి మీరే షాక్ అవుతారు. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది వాడి కాళ్ళ పారానికి. కాకపోతే లిటిల్ బిట్ పింక్ కలర్ వచ్చింది, కానీ అయినా కూడా నా చిన్ని కృష్ణయ్య ముద్దు ముద్దుగా ఉన్నాడు. వాడి పాదాలను చూస్తుంటే ఇంకా ఎంతో ముద్దుగా ముచ్చటేస్తుందండి. నేనే ఇంతలా కష్టపడుతున్నానంటే మా దేవ్ వచ్చేసి అలా కాదు ఇలా అని ఇంకా తెగ వాళ్ళ కొడుకుకి రెడీ చేస్తున్నాడు. సో ఫైనల్గా అయితే ఇద్దరం కలిసి మా కన్నగాడి పాదాలకు ఎంత ముచ్చటగా రెడీ చేసాము అంటే పాదాలు ఒకటే కాదండి, కాళ్ళకి చేతులకి టోటల్గా ఫైనల్ లుక్గా కన్నగాడిని అయితే చాలా బాగా రెడీ చేసామండి. చాలా కష్టపడ్డాం కూడా.
సో ఒకళ్ళమైతే ఇంకా కాళ్ళకు పారాని పెట్టేయడం కంప్లీట్ అయిపోతుంది. సో దేవ్ వచ్చేసి హ్యాండ్స్కి పెడుతున్నాడు, నేను వచ్చి ఇంకా మేకఓవర్ స్టార్ట్ చేశానండి. పిల్లలకు కూడా మేకఓవర్ చేయొచ్చు, కానీ మనం చాలా సింపుల్గా యూస్ చేయాలి. జస్ట్ మాయిశ్చరైజర్ అలాగే ప్రైమర్ యూస్ చేసి మనం ఫౌండేషన్ కూడా చాలా అంటే చాలా తక్కువ క్వాంటిటీతోని వాళ్ళ స్కిన్కి మ్యాచ్ అయ్యేలాగా చాలా లైట్గా సింపుల్గా వేస్తేనే బాగుంటుంది. అందులోనూ పిల్లల స్కిన్ టోన్ చాలా సెన్సిటివ్ కదా, సో అలా అన్నమాట. ఇంకా ఫౌండేషన్ కూడా నేను క్రైలానే యూస్ చేశాను. ఇది మెయిన్ కన్నగాడి కోసమే నేను క్రైలాన్ అయితే తీసుకొచ్చానండి. సో మనం మంచి బ్రాండ్ తీసుకోవాలి. నా క్రైలాన్ వచ్చేసి ఈ డర్మా ప్యాలెట్ వచ్చేసి 2500 పట్టింది. కానీ ఇది చాలా అంటే చాలా మంచిది. స్కిన్కి మ్యాచ్ అయ్యేలాగా వేస్తే కనుక చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమి ఉండవు. ఎలాంటి స్కిన్ టోన్ అయినా సరే మనం మ్యాచ్ చేయొచ్చు. సో క్రైలాన్ తీసుకుంటే బెటర్ అనేది నా suggestion as a professional makeup ఆర్టిస్ట్గా. మీకు కూడా ఒకసారి తీసుకోండి, డెఫినెట్గా నచ్చుతుంది. అలాగే సెట్టింగ్ పౌడర్ అయితే ఇంకా తర్వాత యూస్ చేసేస్తున్నాము. చూసారు కదా, కన్నగాడి మేకఓవర్ కూడా చాలా సింపుల్గా అంటే చాలా సింపుల్గా వేసాము. మళ్ళీ అక్కడికి వెళ్ళాక షూట్ స్పాట్కి వెళ్ళాక మళ్ళీ నెక్స్ట్ ఉంటుంది మేకప్.
ఎలా ఉన్నాను? సో నేనైతే యశోదమ్మని అన్నమాట, మా కన్నగాడు కృష్ణయ్య. సో మా కన్నగాడిది అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఒక్క పర్సన్ ఫోటోషూట్ కోసం ఇంతమంది. నేనే బాగున్నా, మీరు
చూసారు కదండి, ఇంకా మేకప్ అలాగే క్యాబ్ బుక్ చేసుకున్నాము. మేకప్ కంప్లీట్ అయిపోయింది. కన్నగడికి కాస్ట్యూమ్స్ ఇంకా అక్కడికి వెళ్ళాక కొన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ కాస్ట్యూమ్స్ తీసుకున్నాము. సో మాకు కూడా సో టోటల్గా అయితే లగేజ్ మొత్తం ఎక్కువనే అయింది. సో మా దేవు, మా మరిది, మా తమ్ముడు, మా బాబాయ్, మింటూ అందరం కలిసి అయితే ఇంకా క్యాబ్లో వెళ్ళిపోతున్నాము. సో నెక్స్ట్ పార్ట్ 2లో మేము ఎక్కడికి వెళ్ళాము, ఏంటి ఫోటోషూట్ ఎలా జరిగింది, ఏంటి వీడియోస్ అనేవి అన్నీ క్లియర్గా ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.